హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వరదయ్య చెట్టు అనే తెలుగు షార్ట్ ఫిల్మ్ నిర్మించిన డైరెక్టర్ విశ్వనాథ్ అన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఆ అన్నయ్య కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, చాలా కష్టాలు పడిన నేను సినిమా కోసం ఈ వరదయ్య చెట్టుతో నాకు ఒక మంచి అవకాశం వచ్చింది. అందుకని మా విశ్వనాథ్ అన్న కోసం నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయన గురించి రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. అన్నయ్య, మీకు నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే అన్నయ్య, ఎంతో కాలం మీ దగ్గరకు వచ్చి నేను కొన్ని సంవత్సరాలుగా ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్గా మీరు ఒక చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్, యాడ్స్ ఇవి చేస్తూ సినిమాలో చాలా కష్టపడుతున్న మిమ్మల్ని మీ ద్వారా ఏదో ఒక ఛాన్స్ నేను తీసుకోవాలనే ఉద్దేశంతో నేను మీ దగ్గరకు చాలాసార్లు అడగడం జరిగింది. కానీ కారణాలు ఏమైనా కావచ్చు, మన కష్టాలు వరదలకు వద్దని ఉద్దేశంతోనో, లేకపోతే మీరు పడుతున్న కష్టాలు ఎందుకు లేని ఉద్దేశంతో మీరు పక్కన పెట్టుండొచ్చేమో. ఈ కరోనా టైంలో, కరోనా వచ్చిన టైంలో వరదయ్య చెట్టు తీసిన సందర్భం ఎలా వచ్చిందంటే, నా జుట్టు పెట్టుకుని ఒక ఫోటో మీకు పెట్టాను. వరద కాలనాగు అనే సినిమా తీద్దాం అన్నారు ఆ పిక్ చూసి. ఈ వరదయ్య చెట్టు ద్వారా కాలనాగు అనే సినిమా కన్నా కొండనాగు అన్నంత గొప్పగా ఒక సినిమాలో మంచి అవకాశం వచ్చిందన్నయ్య. ఎంతో కష్టాలు పడిన నేను మీ ద్వారా వరదయ్య చెట్టు షార్ట్ ఫిల్మ్ తీయడం జరిగింది. ఆ సినిమాలో చూసి ఒక మంచి యంగ్ డైరెక్టర్, దానికన్నా ముందు మన సినిమా మన వరదయ్య చెట్టు షార్ట్ ఫిల్మ్లో తీసిన నటించిన భాను, మాస్టర్ భాను, వీళ్ళిద్దరూ కలిసి ఆ సినిమా ఒక యంగ్ డైరెక్టర్ పేరు మళ్ళీ చెప్తానన్నయ్య, ఆ యంగ్ డైరెక్టర్కి చూపించడం, ఆ యంగ్ డైరెక్టర్ డైనమిక్ అండ్ ఎలా వర్ణించాలో నాకు తెలియటం లేదు. ఆ డైరెక్టర్ ఇతను ఈ క్యారెక్టర్కి అయితే సరిపోతాడని ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చి ఇందులో చాలా కాలంగా నటిస్తున్నాను. గత రెండు రాత్రులుగా కూడా షూటింగ్ జరిగింది, బ్రహ్మాండంగా ఉండింది. సో ఈ క్యారెక్టర్ బ్రహ్మాండంగా పండి నాకు మరిన్ని అవకాశాలు మీ వల్ల వచ్చినట్టుగా నేను ఫీల్ అయ్యి మీరిచ్చిన ఈ అవకాశానికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నాకు ఈ సినిమాలో ఇచ్చిన ఈ భాను, ఈ మాస్టర్ భాను, ఈ సినిమాలో డైరెక్టర్కి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ సినిమా తదుపరి ప్రొడ్యూసర్గా ఉన్న మిగిలిన వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, స్టార్ట్ చేస్తున్నాను ఈ వీడియో. అన్నయ్య, ఎంతో కాలంగా కష్టాలు పడి నేను ఇక లేదు, ఈ సినిమా మనకు అవకాశం రాదు అని ఎన్నెన్నో బాధలతో చాలా సతమతమవుతున్న రోజుల్లో నేను ఆ ఫోటో పెట్టడం జరిగింది. సో మీ గురించి నేను మధ్యకాలంలో ఏదో నిరాశతోనో లేకపోతే కోపంతోనో మనసులో ఎన్నో విధాలుగా ఆలోచించి ఏదన్నా ఉద్దేశపూర్వకంగా కాకుండా ఏంటి ఈయన మనకిచ్చుంటే ఏం పోయి ఉంటుంది, ఈయన సొత్తు ఏం పోయి ఉంటుందని నేను మిమ్మల్ని లోపలేదో కొంత తిట్టుకోవడం జరుగుతుంది అన్నయ్య. నిజంగా తెలిసి తిట్టినా తెలియక తిట్టినా నేను మిమ్మల్ని ఏమన్నా బాధ పెట్టుంటే తిట్టుంటే నన్ను క్షమించండి. మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ సినిమా ద్వారా. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది అన్నయ్య. నాకు ఈ సినిమా ఆ వరదయ్య చెట్టు షార్ట్ ఫిల్మ్ కాదన్నయ్య, అది పెద్ద సినిమాగా భావిస్తున్నాను. మంచి టైటిల్, నా పేరుతో వచ్చిన టైటిలు, మంచి కథ, నాకు నచ్చిన కథ, నేను కష్టాలు పడిన కథ అది. అది మీ ద్వారా ఆ కథ నాకు రావడం చాలా హ్యాపీగా అనిపించింది. ఆ కథ చెప్పిన రోజే అది విన్న తర్వాత నాకు బాగా నా మనసుకి తగిలింది అది. అందుకని దాన్ని తీసాం. ఈరోజు ఆ సినిమా ఆ వరదయ్య చెట్టు షార్ట్ ఫిల్మ్ వల్ల నాకు ఈ సినిమాలో అవకాశం వచ్చి దీని ద్వారా ఇంకొక రెండు మూడు సినిమాలు కూడా అవకాశం ఇస్తామని చెప్పారు. ఇస్తే ఇంకా అదృష్టం. దీని ద్వారా మరిన్ని అవకాశాలు రావాలని మీరు నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ వరదయ్య చెట్టుకి మనం ప్రారంభించిన రోజు కెమెరాకి కొబ్బరికాయ కొట్టి మనం పూజను స్టార్ట్ చేసిన ఎక్స్ సర్పంచ్గా మా అన్నయ్య పెద్దన్నయ్య భాస్కర్ రెడ్డి గారికి మనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎక్స్ ప్రజెంట్ సర్పంచ్ శేఖర్ రెడ్డికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు మీ అందరి ఆశీర్వాదం కావాలని కోరుకుంటున్నాను. మీకు రుణపడి ఉంటానన్నయ్య. ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను, వీరి ద్వారా నాకు ఈ సినిమాలో అవకాశం వచ్చిందని చాలా సంతోషంగా భావిస్తూ, వరదయ్య చెట్టు తీసే సమయంలో కాలనాగు సినిమా తీద్దామన్న ఆ టైటిల్ పెట్టిన అన్న ద్వారా కొండనాగు అన్నంత సినిమాలో ఛాన్స్ వచ్చింది. ఈ సినిమా టైటిల్ ఇప్పుడు చెప్పను కానీ జస్ట్ నేను అంటున్నాను, కొండనాగు అన్నంతకన్నా ఎక్కువ వచ్చింది. So I'm very happy. ఫైనాన్షియల్గా ఎన్ని బాధలున్నా సినిమా పెద్ద సినిమాలో అవకాశం రావడం, నేను నటించడం చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను, చాలా ఆనందంగా ఫీల్ ఫీల్ అవుతున్నాను. ఉంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఛానల్ వరద వ్యవసాయం ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఉంటాను ఫ్రెండ్స్.